ప్రేమకు కులం, మతమే కాదు ఎల్లలు కూడా లేవని చాటి చెప్పిన చిత్రం Padamati Sandhyaragam. Lady super star Vijayashanti, Hollywood actor Tom Jane జంటగా నటించిన ఈ రొమాంటిక్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ను హాస్యబ్రహ్మ జంధ్యాల తెరకెక్కించారు. సుదేష్ణ, డ్రమ్మర్ శివమణి, సుత్తివేలు, సుధ, గుమ్మలూరి శాస్త్రి, శేషగిర్రావు, విజయ్, ఆశాజ్యోతి, రవి చిట్టూరి ముఖ్య పాత్రలు పోషించారు. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డ్రమ్మర్ శివమణితో పాటు టామ్ జానే కూడా ఈ సినిమాతోనే వెండితెరకు పరిచయమయ్యారు. అంతేకాదు 90% అమెరికాలో నిర్మితమైన తొలి తెలుగు సినిమా కూడా Padamati Sandhyaragam. వేటూరి సుందర్రామూర్తి, సదాశివ బ్రహ్మేంద్ర గీత రచన చేయగా గాన గంధర్వుడు ఎస్. పి. బాలసుబ్రహ్మణ్యం స్వరాలు సమకూర్చారు. వాటిల్లో ఈ తూర్పు ఆ పశ్చిమం, పిబరే రామరసం, లైఫ్ is chubby, ముద్దుగారే యశోద వంటి గీతాలు ప్రేక్షకాదరణ పొందాయి. ఈ సినిమాను ప్రవాసాంధ్ర చిత్ర పతాకంపై గుమ్మలూరి శాస్త్రి, మీర్ అబ్దుల్లా సంయుక్తంగా నిర్మించారు. దర్శకుడు హాస్యబ్రహ్మ జంధ్యాలగారు, గాన గంధర్వుడు ఎస్. పి. బాలసుబ్రహ్మణ్యం ఒకసారి అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు నిర్మాతలకు వీరికి మధ్య జరిగిన సంభాషణ ఈ చిత్రానికి బీజం వేసింది. ఈ చిత్రంలో నటులంతా దాదాపు అమెరికాలో స్థిరపడ్డ ప్రవాసాంధ్రులే. చిత్రీకరణ సుమారు 90% అమెరికాలోనే జరిగింది. అంతేకాదు ఓ అమెరికన్ కథానాయకుడిగా నటించిన మొట్టమొదటి భారతీయ భాషా చిత్రం కూడా ఇదే. అయితే Padamati Sandhyaragam సినిమాలో అమెరికా అబ్బాయిని హీరోగా ఎంపిక చేసి అక్కడే షూటింగ్ చేయాలని జంధ్యాల తన చిత్రబృందంతో అమెరికా వెళ్ళారు. అదే టైంలో థామస్ జేమ్ అనే కుర్రాడు సినిమాల్లో ఛాన్సుల కోసం హాలీవుడ్ చుట్టూ తిరుగుతూ కనీసం తినడానికి తిండిలేక నానా అగచాట్లు పడుతూ ఎవరు ఛాన్సిస్తారా అని వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నాడు. ఇక అదే సమయంలో జంధ్యాల తన చిత్ర బృందంతో అమెరికా వెళ్ళి హీరో కోసం వెతకటం మొదలుపెట్టారు. ఇలా వెతుకుతున్న జంధ్యాలగారికి థామస్ జేమ్ ఫోటో కంటపడింది. ఇతనైతేనే సినిమాకు కరెక్టుగా ఉంటాడు అనుకున్నారో ఏమో, అతన్నే హీరోగా కన్ఫర్మ్ చేశారు జంధ్యాల. సినిమాల్లో అవకాశం కోసం పడిగాపులు కాస్తున్న జాన్ మరోపక్క తిండికి అలమటిస్తున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే వచ్చిన ఛాన్సుతో పరమాన్నం దొరికినట్టు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. తెలుగు భాష గురించి తెలియని అతడు ఆ సినిమాలో వేసిన హీరో వేషం రక్తి కట్టించాడు. అందుకుగాను ఆ హీరోకి ఇచ్చిన రెమ్యునరేషన్ అక్షరాలా 25,000 రూపాయలు మాత్రమే. ఇలా ఆ తర్వాత హాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన జేమ్ వరుస సూపర్ హిట్ మూవీస్తో తిరుగులేని హీరో అయ్యాడు. తాను ఎన్ని కష్టాలు పడ్డాడో ఓ ఇంటర్వ్యూలో వెల్లడిస్తూ ఇలా చెప్పుకోటానికి ఎప్పుడూ సిగ్గుపడనని, ఎందుకంటే ఆనాటి పరిస్థితులు అలాంటివని చెప్పుకొచ్చాడు. కాగా జేమ్ నటించిన Deep Blue Sea Hollywood movie ఆ మధ్య తెలుగులో డబ్బింగ్ అయింది కూడా.
సినిమా కథ విషయానికి వస్తే సంధ్య తండ్రి ఆదినారాయణ అంత్యక్రియలు నిర్వర్తించటానికి ఆ అమెరికన్ భర్త క్రిస్తో కలిసి భారతదేశానికి రావటంతో సినిమా ప్రారంభమవుతుంది. వాళ్ళను విమానాశ్రయం నుంచి తీసుకువెళ్ళటానికి వారి కూతురు అనిత వస్తుంది. కాని వాళ్ళంటే అసహ్యించుకుంటూ ఉంటుంది. ఆమె తాత విజయశాంతి తండ్రి పెంపకంలో పెరగటం వలన విదేశీయుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళమీద కోపంగా ఉంటుంది. కూతురు అనితతో సహా అందరూ వారిస్తున్నా కొడుకుల్లేని ఆదినారాయణకు అల్లుడు క్రిస్ తలకొరివి పెడతాడు. తండ్రిని కోపంగా మాట్లాడిన అనితకు తాము అమెరికాకు ఎలా వెళ్ళింది, ఎలా పరిచయమయ్యి ప్రేమలో పడింది, పెళ్లి చేసుకున్నది సంధ్య తన కూతురితో చెప్పడమే సినిమాలో ప్రధాన భాగం. మొదట్లో సంధ్య కుటుంబం అమెరికాలో ఉన్న బాబాయి రాము ప్రోద్బలంతో అక్కడికి వెళ్తుంది. కాని విజయశాంతి తండ్రి మాత్రం పాతకాలం అలవాట్లున్నా సంప్రదాయాలను ఖచ్చితంగా పాటించే మనిషి. అమెరికాకు వచ్చినా తన పద్ధతులు మార్చుకోకుండా అందరినీ విసిగిస్తుంటాడు. సంధ్య ఎదురింట్లో ఉండే తెల్లవాడు క్రిస్, నల్లజాతీయుడు రోనాల్డ్ అనే ఇరువురు యువకులు ఆమెను ఆరాధిస్తూ మరో తెలుగు కుటుంబానికి చెందిన గణపతి సాయంతో కొద్ది కొద్దిగా తెలుగు నేర్చుకుని విడివిడిగా తమ ప్రేమను వ్యక్తం చేస్తారు. ఆదినారాయణకు మాత్రం తన కూతురు వాళ్ళతో స్నేహంగా మెలగటం సుతారమూ ఇష్టం ఉండదు. వారిద్దరిలో ఎవరిని ప్రేమించాలో అర్థంకాక కొన్ని రోజులకు సంధ్య క్రిస్ ప్రేమను అంగీకరిస్తుంది. రోనాల్డ్ అసంతృప్తికి గురై వారిద్దరినీ విడదీయటానికి ప్రయత్నిస్తుంటాడు. ఆదినారాయణ సంధ్యకు రవి అనే డాక్టర్ సంబంధాన్ని తీసుకొస్తాడు. రవి అభ్యుదయ భావాలు కలిగిన వాడు. ఆమె మనసు తెలుసుకొని క్రిస్నే పెళ్లి చేసుకోమని చెబుతాడు. తర్వాత సంధ్య, క్రిస్ ఇద్దరూ రహస్యంగా కలుసుకుంటారు. క్రిస్ తాము లేచిపోయి పెళ్లి చేసుకుందామని చెప్పగా సంధ్య అయిష్టంగానే అందుకు అంగీకరిస్తుంది. ఆదినారాయణ వారి విషయం తెలుసుకుని రోనాల్డ్ సాయంతో వారిద్దరినీ వెంబడించాలని చూస్తాడు. కాని వారిద్దరూ మోటార్ సైకిల్ మీద పారిపోతారు. తర్వాత ఒక క్యారవాన్ను దొంగిలించి కొంత దూరం వెళ్ళాక అది ఆగిపోతుంది. వారి చేతిలో డబ్బులేమీ ఉండవు. ఆ వాహనంలో ఉన్న పాలు లాంటి ఆహారంతో పూట గడుపుతారు. పోలీసుల నుంచి తప్పించుకున్న వారిని కొంతమంది భారతీయులు తమ ఇంట్లో ఉండనిస్తారు. ఆదినారాయణ ఎట్టకేలకు వారి వివాహానికి అంగీకరిస్తాడు. కాని వారిద్దరూ తమ పెళ్లి ఏ సంప్రదాయం ప్రకారం జరగాలని వాదులాడుకుంటారు. రోనాల్డ్ వెళ్లి సంధ్య బాబాయ్ రాముకు చెప్పగా ఆయన గుడిలో ఒకటి, చర్చిలో ఒకటి కార్యక్రమం జరిపించమని చెప్పి సమస్యను పరిష్కరిస్తాడు. అలా ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది. తర్వాత వాళ్లకు అనిత అనే ఒక కూతురు పుడుతుంది. ఆమె ఎటూ తండ్రికి ఇష్టంలేని పెళ్లి చేసుకొని దూరమైనా కనీసం తన కూతురినైనా వారికి దగ్గర చేరుద్దామనే ఆదినారాయణ కోరిక మేరకు ఆయన దగ్గరనే పెరగనిస్తుంది. ఇలా సంధ్య తన కూతురు అనితతో మనుషులందరూ ఒక్కటేనని నచ్చచెబుతుంది. క్రిస్కు భారతీయ సంప్రదాయాల పట్ల ఉన్న అభిమానం గురించి చెబుతుంది. తర్వాత సంధ్యను తమతో పాటు అమెరికా రమ్మంటారు. ముందు ఒప్పుకోకపోయినా చివరికి తన తల్లిదండ్రులతో వెళ్లాలని నిర్ణయించుకోవటంతో కథ ముగుస్తుంది. ఇలా ఈ సినిమా 1987 ఏప్రిల్ 11న విడుదలై ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంది. సినిమాను అంతగా తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు చిత్రంగానూ, ఉత్తమ కథారచయితగా జంధ్యాలకు నంది పురస్కారం లభించాయి.
ఇప్పటికే telugu ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది Padamati Sandhyaragam cinema.